అందరికీ నమస్తే అండి. గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలేమో బరితెగిస్తున్నారు. ఆ ఎమ్మెల్యేలేమో గ్రౌండ్ లెవెల్లో బరితెగించడమే కాకుండా పార్టీకి నష్టం చేసే పనులు చేయడమే కాకుండా అవినీతి వ్యవహారాలు అది ఇది చేయడమే కాకుండా అసెంబ్లీలో కూడా మొన్న ఓపెన్గా మాట్లాడేశారు, మాకు ఆ పని అవ్వట్లేదు ఈ పని అవ్వట్లేదు అని. అంటే వాళ్ళ బ్లాక్మెయిలింగ్ తరహా మాటలు, వాళ్ళ బెదిరింపు ధోరణి మాటలు, వాళ్ళ క్రమశిక్షణ రాహిత్య మాటలు, ఒక ఎమ్మెల్యే స్థాయిని వాళ్ళు కోల్పోయారు కొంతమంది. అది చంద్రబాబు గారికి, సీఎం గారికి తెలుసు. ఎలా కంట్రోల్ చేయాలనేది ఆయనకు అర్థం కావట్లేదు. ఆయనకున్న అనేక వ్యవహారాల్లో అనేక పనుల్లో ఇప్పుడు రాష్ట్రాన్ని చక్కదిద్దాలా, పెట్టుబడులు తేవాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, పోలవరం కట్టాలా, రాజధాని కట్టాలా, ఈ కొత్త వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలా, ఇవన్నీ చెయ్యాలా, ఎమ్మెల్యేలతో ముఖాముఖి పెట్టుకుంటూ కూర్చోవాలా? 2.5-3 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేలతో ఓపెన్గా 1-to-1 మాట్లాడతారు. కానీ ఇప్పటి నుంచే ఎమ్మెల్యేలు ఓపెన్గా దుకాణాలు తెరిచేసి ఈ పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చి కార్యకర్తల్ని తినేస్తుంటే సీఎం గారి స్థాయిలో పదే పదే ఎన్నిసార్లు హెచ్చరిస్తారు ఆయన? చాలాసార్లు హెచ్చరించారు. అందుకే నిన్న క్యాబినెట్ మీటింగ్లో సీఎం గారు పర్టికులర్గా ప్రస్తావించారు కొంతమంది ఎమ్మెల్యేల విషయంలో. అసలు ఇన్ఛార్జి మంత్రులు అనే వ్యవస్థ ఉంది, మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఇన్ఛార్జ్ జిల్లాల్లో కొంతమంది మంత్రులు ఉంటారు, ఆ జిల్లాలకు వేరే వాళ్ళు ఇన్ఛార్జిగా వస్తారు. ఇప్పుడు ఏలూరు జిల్లాకి ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, పశ్చిమ గోదావరి జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు. అలా కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు ఉంటారు. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు. అట్లా కొన్ని కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు ఉంటారన్నమాట. సో ఆ ఇన్ఛార్జి మంత్రులు ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకొని వాళ్ళ ఎలా ఉంది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే పార్టీ పొలిటికల్ మేనేజ్మెంట్ వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇక్కడ కొంతమంది మంత్రులకు అనుభవం లేకపోవడం, సమన్వయం చేసే నైపుణ్యం లేకపోవడం, ఆ లౌక్యం లేకపోవడం, ఆ టైం లేకపోవడం కారణంగా ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళ శాఖలే చూసుకోవాలా, వాళ్ళ నియోజకవర్గాలే చూసుకోవాలా, వాళ్ళ జిల్లాలే చూసుకోవాలా, లేదా ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఇది చూసుకోవాలా? ఇవి కొత్త తరహా వివాదాలకు తావిస్తున్నాయన్నమాట. నిన్న సీఎం గారు క్యాబినెట్ భేటీలో ఏం చెప్పారంటే, ఇన్ఛార్జ్ మంత్రులుగా మీరు ఎందుకున్నారు, పొలిటికల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి కదా, అక్కడ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో తెలుసుకోవాలి కదా అంటారు. ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి ముందు అప్పచెప్తారా? సార్ మేము అసెంబ్లీకి వస్తాము, అసెంబ్లీలో ఇది ఇలా ఇలా మాట్లాడతామని ముందు ఏమైనా అప్పచెప్తారా? లేదా వీళ్ళు ఏమైనా స్క్రిప్ట్ ఇస్తారా, మీరు ఇదే మాట్లాడండి ఇది మాట్లాడొద్దని బౌండరీ ఏమైనా గీస్తారా? ఎమ్మెల్యేలు ఇన్ఛార్జి మంత్రుల్ని ఒక దశ వరకు ఉంటారు తప్ప అంతకుమించి ఎక్కువగా తీసుకోరు, వాళ్ళని లెక్క చేయరు. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. అంతకుమించి ఎమ్మెల్యేలు ఇన్ఛార్జి మంత్రులు ఎమ్మెల్యేలను పిలిచి మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు, ఈ సబ్జెక్టే మాట్లాడండి, ఇది మాట్లాడొద్దని చెప్పే పరిస్థితి ఉండదు. చంద్రబాబు గారు చెప్తే మంత్రులు వింటారు, మంత్రులు చెప్తే ఎమ్మెల్యేలు ఎందుకు వింటారు? అరే నువ్వు ఎమ్మెల్యేవే, నేను ఎమ్మెల్యేనే, నీకు అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు మంత్రి అయ్యావు అని అంటారు సింపుల్గా. అంటే బయటకు అలా ఓపెన్గా అనలేరు కానీ ఇంటర్నల్గా అదే అనుకుంటారు కదా.
సో అక్కడే ఈ సమస్య అన్నమాట, అక్కడే సమస్య. సో ఇది పార్టీ పరంగా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ అంటూ లేదు, పొలిటికల్ మేనేజ్మెంట్ చేయడానికి ఒక వ్యవస్థ అంటూ లేదు. దాని మీద మంత్రుల మీదే ప్రెజర్ పెట్టడం వలన సిస్టమ్ కొంత దారి తప్పే అవకాశం ఉంటుంది, గాడి తప్పే అవకాశం అయితే ఉంటుంది. సో చంద్రబాబు గారికి గతంలో ఆయన పరిపాలన వేరు, 2014 నుంచి 19 వరకు లేదంటే 2004కు ముందో చంద్రబాబు గారు ఇంత ఇబ్బంది పడలేదు ఎమ్మెల్యేల విషయంలో కానీ అధికారుల విషయంలో కానీ. కానీ ఎప్పుడూ లేనిది ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక మాత్రం ఐఏఎస్లు మాట వినట్ల, దారి తప్పారు, ఇష్టానుసారం చేసుకుంటున్నారు. ఆయన దగ్గర పనిచేస్తున్న సీఎంఓలో ఉన్న వాళ్ళే సరిగ్గా ఉండట్ల, మంత్రులు సరిగ్గా ఉండట్ల, పదే పదే చెప్పించుకుంటున్నారు, ఎమ్మెల్యేలు సరిగ్గా ఉండట్ల, పార్టీకి నష్టం చేసే, ప్రభుత్వానికి నష్టం చేసే పనులు చేస్తున్నారు. సిస్టమ్ ఎందుకో గాడిలో పడలేదేమో అనిపిస్తుంది. అందుకే పదే పదే సీఎం గారు చెప్పాల్సి వస్తుంది అనిపిస్తుంది. సో దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కొత్తగా వస్తున్న ఎమ్మెల్యేల్లో నాయకత్వ లక్షణాలు లేకపోవడం, కేవలం డబ్బులు మాత్రమే ఉన్నాయి, డబ్బులు మాత్రమే ఉన్న వాళ్ళని ఎమ్మెల్యేలుగా, అసలు లీడర్షిప్ క్వాలిటీస్ ఎవరిలో ఉన్నాయండి? ఇప్పుడు గెలిచిన చాలామంది ఎమ్మెల్యేల్లో ఎవరిలో ఉన్నాయి లీడర్షిప్ క్వాలిటీస్ చెప్పండి? చాలామందిలో లేవు. ఏదో గాలిలో గెలిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, డబ్బులు పెట్టుబడి పెట్టి ఇదిగో మేము ఒక 50 పెట్టాం 100 లాక్కోవాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరూ లేక ఇతను తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు, కమ్యూనిటీ పరంగా చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా అలా కొంత సిస్టమ్ గాడి తప్పడానికి మెయిన్ రీజన్ అది. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఇంతమంది గెలవడమే ఫస్ట్ రీజన్. 164 మందిని కాపలా కాయాలి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురు 164 మందిని ఎంతమందిని కాపలా కాస్తారు? ఎవరు ఎవరి మాట వింటారు అసలు? ఎవరి ఇండివిజువాలిటీ, ఎవరి స్వతంత్రత వాళ్ళు తీసుకుంటారు కదా. అది కొంత ఇబ్బందిగా మారిందనమాట. సో మెయిన్ సిస్టమ్ గాడి తప్పడానికి రీజన్ అదే. సో ఇక్కడ చంద్రబాబు గారు ఫోకస్ పెడితే సెట్ అయిపోద్ది, కానీ ఆయనకున్న బిజీ వ్యవహారంలో ఆయన చాలా వ్యవహారాలు చక్కదిద్దాలి కాబట్టి, పరిపాలన మొత్తం చూసుకోవాలి కాబట్టి, రాష్ట్ర పరిస్థితులు అంత బాగాలేవు కాబట్టి ఆయన దీని మీద ఫోకస్ పెట్టలేరు. సో అందుకే ఈ పరిస్థితులు, ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయి. Thank you.